Good morning ladies. Payments already చక్కగా వెళ్ళిపోతున్నాయి. చెప్పాను కదా చాలా భారీ ఎత్తున పేమెంట్స్ వెళ్ళాయని చెప్పేసి. మనకి ఇది ఫస్ట్ పేమెంటే five point three one lakh అంటే ఐదు కోట్ల ముప్పై ఒక్క లక్ష చిల్లర వెళ్ళాయి, వెళ్తున్నాయి ఇంకాను. చాలా అద్భుతంగా తీసుకున్నారు. అయితే మనందరం ఏం చేద్దామంటే మళ్ళీ మనకి గుడ్ డేస్ స్టార్ట్ అయిపోయి, మన మీరు ఇన్నాళ్ళు ఇంకా పేమెంట్స్ రాలేదు కాబట్టి గుడ్ డేస్ కాదనుకున్నాను. నాకు ఎప్పుడు గుడ్ డేసే. సో మీకు ఎవరెవరికి పేమెంట్స్ వచ్చాయి ఇష్టం ఉన్న వాళ్ళు ఫిగర్ పెట్టండి, లేని వాళ్ళు నాకు కూడా కిబోలో బీసీటీ నుంచి నాకు కూడా పేమెంట్స్ వచ్చాయి అనే మెసేజ్ని మీ మీ గ్రూపుల్లో మీ కింద ఉన్న వాళ్ళకి పంపించండి. తప్పేం లేదు. మన మన తాలూకు కమ్యూనిటీ పెరుగుతుంది, మన కమ్యూనిటీకి బలం వస్తుంది, తప్పులేదు. ఇప్పుడు నాకు చాలామంది పెట్టారు, అదే నాకు పెట్టిన అందరూ కూడా మీ మీ గ్రూపులో కూడా పెట్టండి. ఈ ఇప్పుడు ఉన్న వాటిల్లో ఎనిమిది లక్షల చిల్లరు అంటే ఎనిమిది లక్షల ఒక పైబడి పెద్ద పేమెంట్ వచ్చింది. ఇప్పుడు ఉన్న వాళ్ళలో ఒక ఆయన తీసుకున్నాడు, చాలా మంచి పేమెంట్ తీసుకున్నాడు, ట్రేడింగ్ చాలా బాగా చేశాడు ఆయన. అది పెద్ద పేమెంట్. అయితే నేను దాన్ని బయటికి పెట్టడం ఇష్టం లేక నేను పెట్టలేదు. ఇంకా పేమెంట్ వెళ్తుంది అనమాట, ఇప్పుడు వెళ్ళిపోయిందో నాకు తెలీదు. సో కొంతమంది అంత ఫిగర్ని పెట్టడానికి ఇష్టపడకపోవచ్చు. అలాంటప్పుడు మాకు డబ్బు మాకు కూడా డబ్బులు వచ్చాయి, బాగా వచ్చాయి, అలా ఏ మీకు నచ్చిన వర్డ్స్ని వాడి మీరు పెట్టండి. పెడితే హ్యాపీ. మళ్ళీ రేపు పెట్టుకోండి, ఎల్లుండి పెట్టుకోండి, మీరు విత్డ్రాస్ పెడుతూనే ఉండండి, విత్డ్రాస్ పెడుతూనే ఉండండి. Love you daddies, love you. చాలా చక్కగా చేస్తున్నారు, చాలా చక్కగా చేస్తున్నారు. కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా సరే ఇది మంచి తరుణం. నెక్స్ట్ మళ్ళీ మన ప్రాజెక్టులు ఒక్కొక్కటి ఎలా వస్తాయి ఏంటి అని నేను వివరంగా ఇస్తాను. రానున్న కాలంలో ఇక మీదట ప్రతిరోజు రాత్రి పన్నెండు గంటలకి వరకు మనందరం మెలుకు వర్క్ చేసిన వాళ్ళు మెలుగుతూ ఉండడం, డబ్బులు చూసుకోవడం, హ్యాపీగా నిద్రపోవడం. Okay daddy.